హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా నాలుగో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అలా మరో 15 రోజులు శక్తి ఆ కేసు బిజీలో ఉండిపోయాడు. ఈ 15 రోజుల్లో శక్తి చాలా వరకు ఆ కేసుకు సంబంధించిన ప్రతి చిన్న డీటెయిల్స్ను కనుక్కున్నాడు. అలాగే తన సెక్టార్లో పెండింగ్ ఉన్న కేసులు కూడా చాలా వరకు క్లియర్ చేశాడు. కానీ మారన్ ఎలా ఉంటాడు అన్నది మాత్రం కనుక్కోలేకపోయాడు శక్తి. ఈ 15 రోజుల్లో శక్తికి అతుల్య గుర్తుకు రాని టైం అంటూ లేదు. కానీ ఆ ఆలోచన ప్రభావం తన డ్యూటీ మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పడనిచ్చేవాడు కాదు శక్తి. టైం దొరికినప్పుడల్లా మొదటిసారి తన ప్రేమ దేవతను చూసిన ఆ శివయ్య గుడికి వెళ్ళేవాడు. అతుల్య కనిపిస్తుందన్న ఆశతో అయితే కాదు, తమ సెకండ్ మీట్ కూడా అద్భుతంగా ప్లాన్ చేయమని శివయ్యకి రిక్వెస్ట్ చేసుకోవడానికి మాత్రమే. ఈ మధ్యలో శక్తి అభిని కలిసి ఒక ముఖ్యమైన విషయం కూడా మాట్లాడాడు. ఒకరోజు అవంతి గారు కాలేజీ క్యాంపస్లోకి ఎంటర్ అవుతూ అనుకోకుండా కాలేజీ గేటుకి కాస్త దూరంలో ఒక అమ్మాయిని నలుగురు వ్యక్తులు టీజ్ చేస్తూ కనిపించారు. అంతే, ఆవిడ వెంటనే కారు దిగి వెళ్లి కోపంతో వాళ్ళని నాలుగు పీకారు. ఆ నలుగురు వ్యక్తులు అదే కాలేజీలో చదువుకునే అబ్బాయిలో లేకపోతే ఆకతాయిలో అయ్యుంటే ఖచ్చితంగా అవంతి గారి కోపానికి భయపడి ఉండేవారు. కానీ ఆ నలుగురు వీధి రౌడీలు కావడంతో తమని అలా ఆ అమ్మాయి ముందు కొట్టేసరికి వాళ్ళకి చాలా పౌరుషం పొడుచుకొచ్చి వాళ్ళల్లో ఒకడు అవంతి గారి జుట్టు పట్టుకున్నాడు. అదే వాళ్ళు చేసిన తప్పు. వాడు అలా చేయడం ఆలస్యం, అవంతి గారి తన జుట్టు పట్టుకున్న వాడి చెయ్యి వెనక్కి మడిచి గట్టిగా పొట్టలో ఒక పంచిచ్చేసరికి వాడు ఆ నొప్పికి తట్టుకోలేక కింద పడి గిలగిలా కొట్టుకుంటూ ఉన్నాడు. అది చూసి మరొకడు ఆమె మీదకు రాబోతే వాడు ముక్కు మీద బలంగా ఒక పంచిచ్చారు అవంతిగారు. ముక్కు నుండి బ్లడ్ వస్తూ ముల్లోకాలు వాడి తలపై చుట్టూ తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటే వాడు అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. అది చూసిన మిగిలిన ఇద్దరు భయపడ్డారు. కానీ వాడిలో ఒకడు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ అవంతిగారి మీదకు రాబోతే ఆవిడ పిచ్చుక గూడులా ఉన్న వాడి జుట్టు పట్టుకుని ఈ చెంప ఆ చెంప గ్యాప్ ఇవ్వకుండా వాయించడంతో వాడికి ఇక చచ్చిపోతే బాగుండు అనిపించింది ఆవిడ కొట్టే దెబ్బలు తట్టుకోలేక. వాడు తూలుతూ ఆవిడ చేతి నుండి కింద పడగానే ఆ మిగిలిన ఒక్కడు అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేయబోతుండగా అప్పటికే అక్కడికి చేరుకున్న స్టూడెంట్స్ సెక్యూరిటీ కలిసి వాణ్ణి పట్టుకుని పిచ్చకొట్టుడు కొట్టి నలుగురికి చేతులు కాళ్ళు కట్టేసి గ్రౌండ్లో ఓ మూలన పడేశారు. ఇంతలో బెల్ రింగ్ అవడంతో అవంతి గారు అందరినీ ఎవరి పని వాళ్ళు చూసుకోమని పంపించి ఆ నలుగురు ఏడిపించిన ఆ అమ్మాయిని కాస్త జాగ్రత్తగా ఉండమని క్లాస్కి పంపించి సెక్యూరిటీని కాలేజీ క్యాంపస్కి దగ్గరలో ఇలాంటివి జరుగుతున్నప్పుడు కాస్త అలర్ట్గా ఉండమని బాగా గడ్డి పెట్టి పంపించేసి పోలీస్ స్టేషన్కి కాల్ చేసి విషయం చెప్పి ఆ నలుగురి మీద కంప్లైంట్ ఇచ్చారు అవంతి గారు. కాసేపటికి పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి అవంతి గారిని ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి వెళ్ళమని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలాంటివి ఎన్నో విషయాలు చాలా ఏళ్లుగా కాలేజీ బరువు బాధ్యతలు చేపట్టినప్పటి నుండి మామూలు కావడంతో అందరూ లైట్ అయితే తీసుకోలేదు, కానీ మామూలుగానే ఉన్నారు.
కానీ ఒక సంవత్సరానికి ఒక కొత్త బ్యాచ్ అడుగుపెట్టే కాలేజీ కాబట్టి వాళ్ళు మాత్రం అవంతి గారు చేసిన ఫైట్ని ఆమెను హైలైట్ చేస్తూ సాయంత్రంలోగా కాలేజీలో స్టూడెంట్స్ అందరికీ విషయం పొక్కేలా చేశారు. ఆ విషయం మధ్యాహ్నం అదే కాలేజీలో చదువుతూ క్లాస్ లేకపోవడంతో లైబ్రరీలో తనకంటూ స్పెషల్గా కేటాయించిన ప్లేస్లో కూర్చుని చదువుకుంటున్న అతుల్య చెవిన పడేసరికి అప్పటి వరకు సీరియస్గా పుస్తకంలో దూరిన ఆమె పెదాల మీదకి సన్నని నవ్వొచ్చి చేరింది. ఆమె మొహంలో చాలా రేర్గా కనిపించే ఆ నవ్వు చూడగానే ఆమెనే గమనిస్తున్న మరో వ్యక్తి మాత్రం చాలా సంతోషపడ్డారు. ఇంతలో తను మాత్రమే కూర్చునే టేబుల్ దగ్గర మరొక వ్యక్తి కూర్చున్నట్టు అలికిడి రావడంతో తలెత్తి చూసిన అతుల్యకు చెరగని చిరునవ్వుతో ఆ కాలేజీ డీన్ అయిన అవంతి గారు చేతిలో రవ్వ లడ్డుల బాక్సులో కనిపించేసరికి అతుల్య అదే చిరునవ్వుతో హాయ్ మా, వాళ్ళు ఉన్నారా పోయారా అని అడిగింది. ఈ 3 ఏళ్లలో అతుల్యకి తనకంటూ ఓ మనిషి ఉన్నారు అని ఫీల్ అయ్యింది అవంతి గారిని మాత్రమే. వల్లి గారు ఎంత తల్లిలా పెంచినా ఆవిడిని పిన్నిలా మాత్రమే చూడగలిగింది. దానికి కూడా ఒక కారణం ఉంది. అది టైం వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది. కానీ అవంతి గారు ప్రేమగా ఒక మాట పలకరిస్తే చాలు అతుల్యకి ఆ రోజు ఎక్కడా లేని సంతోషం కలుగుతుంది. వాళ్ళ పరిచయం పెద్ద విశేషం కాకపోయినా కొద్ది రోజుల్లోనే వారి మధ్య తల్లి బిడ్డల అనుబంధం ఏర్పడిపోయింది. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి అభిమానం అనేకంటే అంతులేని ప్రేమ అని చెప్పచ్చు. అవంతి గారిలో తన తల్లిని చూసుకునే అతుల్య ఆమె ఈ 3 ఏళ్లలో తన మనసులో ఉన్న బాధకు కారణం ఎంత అడిగినా చెప్పలేకపోయింది. అవంతి గారు ఇంకా ఎక్కువ ఒత్తిడి చేస్తే ఆమెతో కూడా మాట్లాడడం మానేస్తుందేమోనని ఆమె కూడా ఇక ఆ విషయం గురించి మళ్ళీ అడగడం మానేశారు. ఇక అతుల్య బాడీగార్డ్ సెంధిల్ ఆమె లైబ్రరీలో మాత్రం ఫ్రీగా వదిలేస్తాడు. ఎందుకంటే లైబ్రరీలో అతుల్య కూర్చునే ప్లేస్ దరిదాపుల్లో కూడా కనీసం ఎవరూ ఉండరు. అతుల్య అవంతి గారితో మాట్లాడినా ఆమె కాలేజీ డీన్ కాబట్టి ఆ విషయం పెద్దగా పట్టించుకోడు సెంధిల్. అలాగే అవంతి గారు అతుల్య ఆ లైబ్రరీలో మాత్రమే మాట్లాడుకుంటారు. ఇక కాలేజీ ప్రెమిసెస్లో ఎక్కడ కనిపించినా కనీసం ఒకరిని ఒకరు చూసి నవ్వుకోరు కూడా. కారణం అతుల్య బయట తలెత్తి ఎవరినీ చూసే సాహసం కూడా చేయదు. దాంతో అవంతి గారు అతుల్యను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక బయట ఎక్కడా మాట్లాడే ప్రయత్నం ఆమె కూడా చేయరు. ఆ ప్రశ్నకు అవంతి గారు నవ్వుతూ, ఏమోరా నాకేం తెలుస్తుంది చెప్పు, నా పని నేను చేశాను అంటూ ప్రేమగా ఆమె చేతిలో ఉన్న బాక్స్ నుండి రవ్వ లడ్డు తీసి అతుల్య నోటికందించారు. ఆవిడను చూసిన ప్రతిసారి అతుల్య కళ్ళల్లో వచ్చే మెరుపుని అపురూపంగా చూస్తూ ఉన్నారు ఓ వ్యక్తి. అవంతి గారు కాసేపు మాట్లాడి వెళ్ళిపోగానే సెంధిల్ వచ్చి అతుల్యమ్మ కాలేజీ టైం అయిపోయింది అని చెప్పడంతో అప్పటి వరకు అవంతి గారిని చూసిన సంతోషం పోయి ఎక్కడా లేని అసహనం అనిపిస్తూ ఉన్నా తనేం చేయలేదు కాబట్టి సైలెంట్గా లేచి సెంధిల్ వెనకాలే ఇంటికి బయలుదేరింది అతుల్య.
ఇంటికి వెళ్ళిన అతుల్యను ఎందుకో ఆ రోజంతా శక్తి ఆలోచనలే డిస్టర్బ్ చేస్తూ ఉంటే జీవితంలో మొదటిసారి వద్దు అనుకుంటూనే మరో మనిషి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అసలు ఎవరు నువ్వు, నీ కళ్ళల్లో నన్ను చూసినప్పుడు ఆ ఫీల్ ఏంటి అని తనకి తెలియకుండా అతని గురించి ఆలోచిస్తూ ఎప్పటికో కానీ నిద్రపోలేకపోయింది అతుల్య. ఒక థెఫ్ట్ కేసు విషయంలో ఇంటికి బాగా లేటుగా చేరుకున్న శక్తికి హాల్లో తన తల్లి డిటిఎస్లో జాకీ చాన్ పాపులర్ మూవీ నుండి ఫైట్ సీన్ చూస్తూ తెగ ఎంజాయ్ చేస్తూ కనిపించేసరికి అప్పటి వరకు శక్తి ముఖంలో ఉన్న చిరాకు అలసట అంతా ఎటుపోయిందో తెలియదు కానీ హాయిగా ప్రశాంతవంతమైన చిరునవ్వు వచ్చి చేరడంతో సైలెంట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఇక ఆ ఫైట్ సీనే చూసి ఎంజాయ్ చేస్తున్న అవంతి గారి పక్కన కూర్చుని ఆమె చేతిలో ఉన్న చిప్స్ తింటూ, ఇలాంటివన్నీ చూస్తూనే నువ్వు పెద్ద రౌడీలా తయారయ్యావు అవంతి అని అన్నాడు. కొడుకు రావడం ఆవిడ ఆల్రెడీ గమనించడంతో శక్తిని చూసి నవ్వుకుని మళ్ళీ టీవీ మీదకు దృష్టి సారించి, ఈ రోజుల్లోనే కాదు ఆడవాళ్ళు ఎప్పుడూ ఇలా ఉండకపోతే బయట సమాజం మమ్మల్ని చేతకాని వాళ్ళ కింద లెక్క కడుతుంది నాన్న. అందుకే లోపల ఎంత భయంగా ఉన్నా పైకి మాత్రం ధైర్యం ప్రదర్శించడం చాలా ముఖ్యమని అన్నారు. ఆ మాటకి శక్తి ఆవిడని అలాగే చూస్తూ ఆమె మెడ చుట్టూ చేతులు వేసి ఆమె భుజం మీద తలవాల్చి, నాన్న మనల్ని వదిలి వెళ్ళిపోయాక నువ్వు ఈ సొసైటీలో ఒంటరిగా ఫైట్ చేస్తూ నన్ను నీ బాధ్యతలను ఎంత చక్కగా నిర్వర్తిస్తూ వచ్చావో నాకు తెలుసమ్మా. నీలో ఆ ధైర్యం లేకపోతే ఈ రోజు మనం ఇలా ఉండేవాళ్ళం కాదు అని కళ్ళు మూసుకున్నాడు. ఆ రెప్పల మాటున అవంతి గారు మనోహర్ గారు చనిపోయిన దగ్గర నుండి ఆవిడ ఎన్ని స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ శక్తికి తల్లి తండ్రి ఇద్దరి ప్రేమను అందిస్తూ అతనికి ప్రతి విషయంలో ధైర్యాన్ని ఇస్తూ మోటివేట్ చేస్తూ ఈ రోజు శక్తి తన డ్రీమ్ని నెరవేర్చుకోవడానికి ముఖ్య కారణమయ్యారు అవంతి గారు. మనోహర్ గారు చనిపోయిన మొదట్లో అవంతి గారి తల్లిదండ్రులు ఆమెకి రెండో వివాహం చేయాలని చాలా ప్రయత్నించారు. కానీ దానికి ఆవిడ ఏమాత్రం అంగీకరించకపోవడమే కాదు, ఆ రెండో పెళ్లి చేసి శక్తిని తనకి దూరం చెయ్యాలని చూసిన ఆమె తల్లిదండ్రులతో అప్పటి నుండి ఆవిడ మాట్లాడడమే మానేశారు. శక్తిని మాత్రమే కాదు, ఆవిడ బాధ్యతలను కూడా ఎంత చక్కగా హ్యాండిల్ చేశారో, తన కోసం ఆవిడ ఎలాంటి త్యాగాలు చేశారో శక్తికి ఇప్పటికీ బాగా గుర్తుంది. అవన్నీ గుర్తుకు రాగానే శక్తి శరీరం చల్లబడి కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. అప్పటి వరకు శక్తి మాటలకు ఏదో ఆలోచనలో ఉండిపోయిన అవంతి గారికి ఆమె భుజంపై వెచ్చటి కన్నీటి స్పర్శ తగిలేసరికి కంగారుగా శక్తి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నా బంగారు కొండకు సడన్గా ఏమైంది? అయినా నీకు అమ్మ ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది కదా, నువ్వెప్పుడూ స్ట్రాంగ్గా ఉండాలి నాన్న. నువ్వు ఒక్కసారి వీక్ అయ్యావంటే ఈ ప్రపంచం నిన్నింకా బలహీనపరుణ్ణి చేస్తుంది. ఆ అవకాశం నువ్వు ఎవ్వరికీ ఇవ్వద్దు అని అనగానే శక్తి నవ్వుతూ అవంతి గారి అరచేతుల్లో ముద్దు పెట్టి, ఇంతకీ నువ్వు తుక్కురేగొట్టిన ఆ నలుగురి పరిస్థితి ఎలా ఉంది అని అడిగాడు.
దానికి ఆవిడ నవ్వుతూ, ఏముంది, జైలుకి తీసుకెళ్తూ దారిలోనే డాక్టర్ చేత ట్రీట్మెంట్ ఇప్పించారట. నేను రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళేసరికి కట్లతో సెల్లులో మూలుగుతూ ఉన్నారు అని అన్నారు ఆవిడ. అలా తల్లి కొడుకులు ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం కానిచ్చి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇటు శక్తి కూడా అతుల్య ఆలోచనలతో తమ నెక్స్ట్ మీట్ ఎలా ఉండబోతుందోనన్న ఎగ్జైట్మెంట్తో ఎప్పటికో నిద్రపోయాడు. ఎప్పటిలాగానే శక్తి తన వర్క్ తను చేసుకుని నిద్రపోయేసరికి లేట్ అయిపోయింది. అయినా ఉదయాన్నే లేచిన అలవాటు ఉండడంతో తొందరగా తన వర్కౌట్స్ పూర్తి చేసుకుని రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి స్టేషన్కి బయలుదేరిపోతుండగా పోర్టిగోలో అవంతి గారి కార్ స్టార్ట్ అవ్వకపోవడం చూసి ఏమైంది అని అడిగేసరికి ఆవిడ కార్ ట్రబుల్ ఇచ్చింది, మెకానిక్కి కాల్ చేశాను అని చెప్పడంతో శక్తి తను డ్రాప్ చేస్తాను అని అనడంతో తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి బైక్ మీద స్టార్ట్ అయ్యారు. శక్తి అవంతి గారిని కాలేజీ దగ్గర డ్రాప్ చేసి తన సబార్డినేట్ గురించి ఒక ఇంపార్టెంట్ కాల్ రావడంతో హడావిడిగా వెళ్ళిపోయాడు. శక్తి అలా కాలేజీ గేటు దాటడం, అప్పుడే అతుల్య కారు కాలేజీలోకి ఎంటర్ అవ్వడం ఒకేసారి జరిగాయి. ఇద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు క్రాస్ అవ్వడంతో ఇద్దరికి గుండెల్లో అలజడిగా అనిపించిన అతుల్య లైట్ తీసుకుంది. కానీ శక్తి ఒక్క నిమిషం బైక్ ఆపి వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడెక్కడ అతుల్య కనిపించకపోయేసరికి తనలో తానే నవ్వుకుంటూ తిరిగి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు శక్తి. మారన్ కేసు విషయంలో ఒక ముఖ్యమైన లీడ్ దొరికేసరికి ఆ పనిలో చాలా బిజీ అయిపోయాడు శక్తి. ఆ కేసు విషయం రోజు రోజుకి ఒక పెద్ద తలనొప్పిలా మారేసరికి ఆ చిరాకులో ఆ రోజు భోజనం కూడా చేయలేదు. సాయంత్రానికి వాళ్ళకి దొరికిన లీడ్ విషయంలో ఒక క్లారిటీ వచ్చేసరికి శక్తితో ఆ కేసుతో పనిచేసే తన సబార్డినేట్స్ కాస్త రిలాక్స్గా ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు నెమ్మదిగా శక్తి పొట్టలో ఆకలి మొదలయ్యేసరికి లంచ్ టైంకి అవంతి గారు కాల్ చేసి తిట్టడం గుర్తొచ్చి తను నవ్వుకుని ఆవిడికి కాల్ చేశాడు శక్తి. చెప్పు నాన్న అన్నారు అవంతి గారు. కార్ లేదు కదా అవంతి, ఇంటికి ఎలా వెళ్తున్నావు అని అన్నాడు. క్యాబ్లో వెళ్తాలే శక్తి, నేనిప్పుడు ఖాళీని, నేను వస్తాను వెయిట్ చేయి అని అన్నాడు శక్తి. సరే అయితే నీ ఇష్టం అని చెప్పి ఆవిడ వర్క్లో ఉండడంతో కాల్ కట్ చేసేశారు. శక్తి కాలేజీకి దగ్గరలో ఉండడంతో దగ్గరలో ఉన్న కాఫీ షాప్లో ఒక కాఫీ తాగి తొందరగానే కాలేజీకి రీచ్ అయ్యాడు. కానీ ఎంతసేపటికి అవంతి గారు బయటికి రాకపోవడంతో తనే కాలేజీలోకి వెళ్ళాడు. ఇంతలో తనకి అటెండర్ ఎదురవడంతో శక్తి అతన్ని అవంతి గారి గురించి అక్కడ ముందే చిన్నబాబు అవంతమ్మ గారు మీటింగ్లో ఉన్నారు, కొంచెం టైం పడుతుంది అని చెప్పడంతో సరే అంటూ శక్తికి బాగా అలవాటున్న కాలేజీయే కావడంతో డైరెక్ట్గా లైబ్రరీకి వెళ్ళాడు. ఈ టైంలో శక్తి యూనిఫామ్లో లేడు. ఇక లైబ్రరీయన్ కూడా శక్తికి సుపరిచితమే కావడంతో అతనితో కాసేపు మాట్లాడి తనకు కావలసిన బుక్ సెక్షన్ దగ్గరికి వెళ్ళాడు శక్తి. అలా తనకి కావలసిన బుక్స్ కోసం వెతుకుతూనే అనుకోకుండా ఒక బుక్ తీసేసరికి ఎదురుగా ఖాళీగా ఉన్న ప్లేస్ నుండి ఎవరిదో ఆ చిన్ను మీద పుట్టుమచ్చ కనిపించడంతో ఒక్క క్షణం పాటు అలానే చూస్తూ ఉన్న శక్తికి ఆ ఎదురుగా ఉన్నది అతుల్య అని గుర్తుపట్టడానికి పెద్దగా టైం పట్టలేదు.
గుర్తుపట్టిన మరుక్షణం అతని పెదాల మీద అందమైన చిరునవ్వు విరబూస్తూ మనసు మాత్రం తొందరగా అతుల్యని చూడాలని మారం చేయడంతో అటువైపు వెళ్ళిన శక్తికి ఆ సెక్షన్ అంతా ఖాళీగా దర్శనమివ్వడంతో ఒక్క క్షణం తను చూసింది కలేమో అని అనిపించింది. కానీ ఆ మరుక్షణమే అతుల్యను చూసిన క్షణం పెరిగిన తన గుండె వేగం తను చూసింది నిజమని చెప్పకనే చెప్పడంతో ఆమె కోసం వెతుకులాట మొదలుపెట్టాడు శక్తి. చాలాసేపు వెతికి వెతికి ఇక అతుల్య అక్కడ లేదేమో అనుకుంటున్న సమయంలో తన వెతుకులాటకు తెరదించుతూ ఆ లైబ్రరీకి కార్నర్లో అసలు అక్కడ కూర్చుంటే ఎవ్వరికీ కనిపించని ప్లేస్లో బుక్స్లో మునిగి తేలుతున్న అతుల్యను చూడగానే శక్తి కళ్ళల్లో మెరుపు మెరుస్తూ గుండెల్లో వీణ మ్రోగడం స్టార్ట్ అయ్యింది. బ్యాక్గ్రౌండ్లో ఒక లవ్ సాంగ్ వేసుకుంటూ అతుల్యను సమీపించాడు శక్తి. అప్పటికే శక్తి ప్రెజెన్స్తో అతుల్య గుండెల్లో అలజడి పెంచడంతో అసలు తనకి ఏమవుతుందో అర్థం కాక మనసులో ఉన్న కంగారు ఎలా తగ్గించుకోవాలో అర్థం కాని అతుల్య పక్కనే ఉన్న వాటర్ బాటిల్ క్షణంలో ఖాళీ చేసేసింది. అయినా తన పరిస్థితిలో ఎలాంటి మార్పు రాకపోవడంతో గట్టిగా కళ్ళు మూసుకుంది అతుల్య. శక్తి నవ్వుతూ అతుల్య ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని గడ్డం కింద చేతులు పెట్టుకుని కంగారు వల్ల గట్టిగా మూసిన అతుల్య కాటుక కళ్ళను, ముడివడిన నొసలును, కంగారు వల్ల అదురుతున్న పెదాలను మైమరపుగా చూస్తూ, శివయ్య, ఆ బ్రహ్మదేవుడికి కూడా తెలియదేమో నా కోసం ఇంత అందాన్ని సృష్టిస్తున్నాడు అని. అసలు అదిరిపోతుంది కదా నా బంగారం, వావ్ అనుకుంటూనే ఆమెని అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు శక్తి. అతుల్య శక్తిని చూస్తుందో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.